Hello farmers, welcome back to our channel Janatha poultry farming. Farmers చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు కోళ్ళు వచ్చేసరికి ముప్పై ఏడో రోజు ఈరోజు. నిన్న ముప్పై ఆరో రోజున కలుసు కొట్టి వెయిట్లు అయితే వేశారు. నిన్న ముప్పై ఆరో రోజున టూ పాయింట్ త్రీలు అయితే వచ్చాయి యావరేజ్ వెయిట్. నలభైయో రోజుకి నాకు తెలిసి దగ్గర దగ్గరగా టూ పాయింట్ సిక్స్లు, టూ పాయింట్ సిక్స్ ఫైవ్లు అలా వస్తాయి అనుకుంటున్నాను. నిన్నటి వరకు విటాకైండ్ పి అయితే యూజ్ చేశాను గ్రోత్ మెడిసిన్. ఇంకా ఈ రోజు నుంచి టాక్సాల్ అయితే వాడుతున్నాను కంటిన్యూగా. ఇంకా ఈ నలభై రోజు వరకు టాక్సాల్ అయితే వాడతాను. మరి ముప్పై ఆరు రోజులకి టూ పాయింట్ త్రీలు అంటే బాగా వచ్చినట్లు కాదో ఒకసారి మీరు కామెంట్ అయితే చేయండి ఫార్మర్స్. నేను నెక్స్ట్ వీడియోలో డే వన్ నుంచి డే ఫార్టీ వరకు ఏ ఏ మెడిసిన్ వాడతానో నేను లాంగ్ వీడియో అయితే చేస్తాను. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫార్మర్స్. అండ్ అలాగే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay farmers, thanks for watching. నేను మీ JANATHA poultry farming.